సుస్పష్టమైనటువంటి అల్పపీడనము ఈరోజు ఉదయం ఐదున్నరకి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారినది. ఇది పశ్చిమ దిశగా కదులుతూ అదే ప్రాంతంలో అనగా ఉదయం ఎనిమిదిన్నరకి ఆగ్నేయ బంగాళాఖాతంలో పొంచి ఉన్నది. ఇది పోర్టు బ్లేర్కి పశ్చిమ ఆగ్నేయంగా పశ్చిమ నైరుతిగా నాలుగు వందల నలభై కిలోమీటర్లు, విశాఖపట్నానికి ఆగ్నేయంగా తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్లు, కాకినాడకి ఆగ్నేయంగా తొమ్మిది వందల తొంభై కిలోమీటర్లు మరియు గోపాల్పూర్కి వెయ్యి నలభై కిలోమీటర్లు దక్షిణాగ్నేయంగా పొంచి ఉన్నది. ఇది ఉత్తర వాయు వాయువు దిశగా కదులుతూ తీవ్ర వాయుగుండంగా రేపు ఉదయానికి ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది మరింత బలపడి తుఫానుగా ఆగ్నేయ మరియు దాని పరిసర ప్రాంతమైనటువంటి పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది వాయువు దిశగా కదులుతూ మరియు దిశ మార్చుకొని ఉత్తర వాయు దిశగా కదులుతూ మరింత బలపడి తీవ్ర తుఫానుగా ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది ఉత్తర వాయు దిశగా మరలా కదులుతూ Andhra Pradesh వద్ద అనగా మచిలీపట్నం మరియు కళింగపట్నం మధ్య దాదాపు సుమా దాదాపుగా కాకినాడ వద్ద తీరాన్ని దాటే అవకాశం ఉన్నది. ఇరవై ఎనిమిది సాయంత్రం లేదా ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి కల్లా ఈ యొక్క తుఫాను, తీవ్ర తుఫాను తీరాన్ని దాటే అవకాశం ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఉత్తర ఆగ్నేయ దిశగా, ఉత్తర వాయువు దిశగా ప్రయాణిస్తూ తదుపరి బలహీనపడే అవకాశం ఉన్నది.
ఏ జిల్లాలో
వీటి యొక్క ప్రభావం వల్ల రాబోయే ఇరవై నాలుగు గంటల్లో Andhra Pradesh అంతా ఒకటి ఒకటి రెండు చోట్ల మరియు పలు చోట్ల ఉరుములు మెరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నది. రాగల ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు ఎక్కడా పడే అవకాశం లేదు. రెండో రోజు అయినటువంటి తర్వాత రోజు అయినటువంటి రెండో రోజు దక్షిణ కోస్తా ఆంధ్ర జిల్లాలైనటువంటి నెల్లూరు, తిరుపతిలో ఒకటి రెండు చోట్ల భారీ అవకాశాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు మూడో రోజు అయినటువంటి అనగా ఇరవై ఏడు అక్టోబరు భారీ నుంచి అతి భారీ మరియు అత్యంత భారీ వర్షాలు బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. మరియు అదే రోజు అనగా ఇరవై ఏడవ తారీఖుని మూడో రోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు, నంద్యాల, చిత్తూరు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల పడే అవకాశాలు ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మరియు అదే రోజు అనగా ఇరవై ఏడవ తారీఖున భారీ వర్షాలు అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ఈస్ట్ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కర్నూలు, అనంతపూరు, సత్యసాయి జిల్లాల్లో, అంటే Andhra Pradesh రాష్ట్రంలోని మరియు రాయలసీమలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మరియు నాలుగో రోజు అయినటువంటి ఇరవై ఎనిమిదో తారీఖున భారీ భారీ నుంచి అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కాకినాడ, ఈస్ట్ గోదావరి, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో, Andhra Pradesh జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మరియు రాయలసీమల్లోని వైఎస్ఆర్ జిల్లాలో ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. మరియు అదే ఇదే అదే రోజు అనగా ఇరవై ఎనిమిది పది ఇరవై ఐదు రోజున భారీ నుంచి అతి భారీ వర్షాలు నెల్లూరు, తిరుపతి, అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయినటువంటి కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది. మరియు అదే రోజున రాయలసీమలో చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, అనంతపూరు, కర్నూలు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉన్నవి. మళ్ళీ ఐదవ రోజు అయినటువంటి ఇరవై ఎనిమిదో తారీఖున Andhra Pradesh జిల్లాలైనటువంటి జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. మరియు అదే రోజున అనగా ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు రోజున Andhra Pradesh జిల్లాల్లో అల్లూరి సీతారామరాజు, కాకినాడ, పల్నాడు, బాపట్లలో ఒకటి రెండు చోట్ల పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి.
మరియు అదే రోజున ఇరవై తొమ్మిదో తారీఖున ఉత్తర కోస్తా మరియు దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి విశాఖపట్నం, అనకాపల్లి, ప్రకాశం జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నవి. మరియు ఆరో రోజు అయినటువంటి ముప్పై ఐదు తారీఖున ఉత్తర కోస్తా జిల్లాలైనటువంటి పార్వతీపురం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గాలులు ఈరోజు అనగా ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున గాలులు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, అంటే సముద్రం వెలుపల, సముద్రం లోపల, సముద్రానికి ఆనుకునే గాలులు గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్లు కోస్తా తీరం వెంబడి గాలులు వీచే అవకాశం ఉన్నది. రేపు రేపు రెండవ రోజు అయినటువంటి రేపు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా గంటకి యాభై ఐదు కిలోమీటర్లు కోస్టల్ Andhra Pradesh తీరం వెంబడి గాలులు వీచే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మూడో రోజు అయినటువంటి ఇరవై ఏడో తారీఖున గాలులు గంటకి నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్లు మరియు ఇదే గాలులు మరింత పెరిగి గంటకి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లు, గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వేగంతో కోస్తా తీరం వెంబడి వీచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో తారీఖున గాలులు గంటకి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లు, గరిష్టంగా ఎనభై కిలోమీటర్లు, ఇంకా గరిష్టంగా అదే రోజు సాయంత్రం నుంచి పెనుగాలులు గంటకి తొంభై నుంచి వంద కిలోమీటర్లు, గరిష్టంగా నూట పది కిలోమీటర్లు కూడా వీచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నవి. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో తారీఖున ఈ గాలులు పెనుగాలులు గంటకి తొంభై నుంచి వంద కిలోమీటర్లు, గరిష్టంగా నూట పది కిలోమీటర్లు కోస్తా తీరం వెంబడి గాలులు ఎక్కువగా వీచే అవకాశం ఉన్నది. కావున మత్స్యకారులు ఎవరు కూడా ఈ రోజు నుంచి ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో తారీఖు వరకు మత్స్యకారులు ఎవరు కూడా వేటకి వెళ్ళకూడదన్నది హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికీ ఎవరైనా సరే మత్స్యకారులు సముద్రంలో వేటకి వెళ్ళి ఉండేటట్లయితే వాళ్ళు సురక్షితంగా తీరానికి చేరవలసిందిగా కూడా వాళ్ళకి సూచనలు జారీ చేయడం జరిగినది.
నెక్స్ట్ పోర్టులో డీసీ వన్ ప్రమాద హెచ్చరిక విశాఖపట్నం, మచిలీపట్నం, కృష్ణపట్నం, నిజాంపట్నం ఓడరేవుల్లో డీసీ వన్ ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగినది. గంగవరం, కాకినాడ పోర్టుల్లో డీసీ వన్ మరియు సెక్షన్ సిగ్నల్ నెంబరు ఐదు ఎగురవేయడం జరిగినది. భీ కళింగపట్నం, భీమునిపట్నం ఓడరేవులకి ఇన్ఫర్మేషన్ మెసేజ్ జారీ చేయడం జరిగినది.
Sir, colour indication.
Next colour indication పెద్దగా ఏ రకమైనటువంటి రాగల ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు కానీ అతి భారీ వర్షాలు కానీ ఏమీ లేవు. సో ఈరోజు కలర్ ఇండికేషన్ ఏమి ఉండదు. డే టూ నుంచి అంటే రేపటి నుంచి నెల్లూరు, తిరుపతి, దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి నెల్లూరు, తిరుపతికి ఎల్లో,
సార్ కెమెరా చూడండి.
రేపు దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి నెల్లూరు, తిరుపతికి ఎల్లో కలరు జారీ చేయడం అనేది. నెక్స్ట్ ఇరవై ఏడవ తారీఖున ఇరవై ఏడవ తారీఖుని బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్కి రెడ్ కలరు జారీ చేయడం జరిగినది. నెక్స్ట్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు, నంద్యాల, చిత్తూరుకి ఆరెంజ్ కలరు జారీ చేయడం జరిగినది. Next Anakapalli, Alluri Sitaramaraju, Kakinada, east Godavari, Eluru, N T R N T R, Kurnool, Anantapur, Sathya Sai జిల్లాలకి ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగినది, ఎల్లో కలర్. నెక్స్ట్ నాలుగో రోజు అయినటువంటి ఇరవై ఎనిమిదో తారీఖుని కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, వైఎస్ఆర్ జిల్లాల్లో రెడ్ కలర్ జారీ జారీ చేయడం జరిగినది.
ఎమ్మెల్యే పుస్తకం.
నెక్స్ట్ అదే నాలుగో రోజు ఉన్నటువంటి అదే రోజు నెల్లూరు, తిరుపతి, నంద్యాల, అనకాపల్లి, విశాఖపట్నం ఏఎస్ఆర్లో ఆరెంజ్ కలరు జారీ చేయడం జరిగినది.
అదే రోజు శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, అనంతపూరు, కర్నూలు జిల్లాల్లో ఎల్లో కలరు జారీ చేయడం జరిగినది. నెక్స్ట్ ఐదో రోజు అయినటువంటి ఇరవై ఎనిమిదో తారీఖున తూర్పుగోదావరి, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలకి రెడ్ కలరు జారీ చేయడం జరిగినది. నెక్స్ట్ అదే రోజున ఇరవై ఎనిమిదో తారీఖున అల్లూరి సీతారామరాజు, కాకినాడ, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో ఆరెంజ్ కలరు జారీ చేయడం జరిగినది.